అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలే పోలవరం banakacharla లింకు సంబంధించి డిపిఆర్ని రద్దు చేసుకుంది. అలాగే ఇప్పుడు జాతీయ జల అభివృద్ధి సంస్థకి ఒక ప్రతిపాదన తీసుకొచ్చింది. జాతీయ జల అభివృద్ధి సంస్థ ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఒక ప్రతిపాదన తీసుకొచ్చినట్లు తెలుస్తుంది. ఎలాగో ఇప్పుడు గోదావరి కావేరి నదుల అనుసంధానం చేపట్టాలని కేంద్ర ప్రభుత్వం ఎప్పటి నుంచో భావిస్తుంది. కాకపోతే అది ఎక్కడి నుంచి మొదలు పెట్టాలన్న నిర్ణయంపై ఎగువ రాష్ట్రాలు చాలా అభ్యంతరాలు ఉన్నాయి. అందుకే అందులో భాగంగానే ఇప్పుడు పోలవరం నుంచి కావేరీకి నదుల అనుసంధానం ప్రారంభించాలని అంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త ప్రతిపాదనని జాతీయ జల అభివృద్ధి సంస్థ ముందు తీసుకొచ్చింది. అలా అయితే ఇప్పుడు దాకా రాష్ట్ర ప్రభుత్వం భావించిన banakacharla ఆశయాలు, లక్ష్యాలు కూడా అందులో భాగంగానే సాకారం అవుతాయి అనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వమే నిర్మిస్తుందని కాబట్టి బనకచర్లపై భారం తగ్గి తద్వారా కావేరీకి కూడా నదుల అనుసంధానం, గోదావరి కావేరీ నదుల అనుసంధానం కార్యక్రమం కూడా జరిగిపోతుంది అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఇది 85,000 కోట్లు ఖర్చు ఈ ప్రభుత్వమే ప్రకటించింది. కానీ సాధ్యాసాధ్యాలపై, టన్నెళ్ల నిర్మాణంపై కూడా ఇది చాలా లేట్ అయ్యే ప్రాసెస్ కాబట్టి దాన్ని డైరెక్షన్ మార్చారు. అందుకని భాగంగా ఇప్పుడు పోలవరం నుంచి ప్రకాశం బ్యారేజ్, ప్రకాశం బ్యారేజ్ నుంచి నాగార్జున సాగర్ రైట్ కెనాల్కి, అక్కడి నుంచి ఇంకో కాలువ ద్వారా పల్నాడు జిల్లాలోని బొల్లాపల్లి రిజర్వాయర్కి, అక్కడి నుంచి నల్లమల సాగర్కి తీసుకొచ్చి మొదటి ప్రతిపాదన అక్కడి దాకా ఉంది. అక్కడి నుంచి సోమశిలకు మళ్లించి తద్వారా కావేరీకి తీసుకెళ్లేదే ఈ గోదావరి టు కావేరీ నది అనుసంధానం. కానీ ఇదే కేంద్ర ప్రభుత్వం చేపడితే రాష్ట్ర ప్రభుత్వంపై అసలు పూర్తిగా భారం తగ్గిపోతుంది. రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటున్న బనకచర్లకి తీసుకెళ్లాలన్న వాటర్ని ఈ నల్లమల సాగర్ నుంచి రెండో దశలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకెళ్లేందుకు సిద్ధపడుతుంది. ఇది పూర్తయిన తర్వాత అది present Polavaram to Prakasam barrage, Prakasam barrage to Nagarjuna Sagar right canal, Nagarjuna Sagar right canal నుంచి మరో కాలువ ద్వారా పల్నాడు జిల్లాలోని బొల్లాపల్లి రిజర్వాయర్, అక్కడి నుంచి నల్లమల సాగర్, నల్లమల సాగర్ నుంచి సోమశిల వైపు ఈ గోదావరి నది నీటిని తీసుకెళ్తారు. అందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం అనుకున్నట్లు మొత్తం 148 టీఎంసీలకు గాను 100 టీఎంసీలు తమిళనాడుకు చెందుతాయి, 48 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ చెందుతాయి.
దీనివల్ల ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వమే పోలవరం తరహాలో నిర్మిస్తుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వంపై ఎటువంటి భారం ఉండదు. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం బనకచర్లపై నిర్ణయాలు తీసుకుంటుందని, అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం banakacharla డిపిఆర్ని, పోలవరం banakacharla లింక్ డిపిఆర్ని రద్దు చేసుకుంది కూడా అందులో భాగంగానే అని స్పష్టంగా అర్థమవుతుంది. ఇదండి పోలవరం గోదావరి కావేరి నదుల అనుసంధానంపై రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా ఆలోచించి తద్వారా ఫ్యూచర్లో banakacharla లక్ష్యాలు కూడా ఇది ఉపయోగపడుతుందనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.